White ration కార్డుల ఫీల్డ్ వెరిఫికేషన్ రేపటి నుంచే. పరిశీలన ప్రారంభం మరియు మార్పులు, చేర్పులు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీ తెల్ల రేషన్ కార్డుల White Ration Cards కోసం ఫీల్డ్ వెరిఫికేషన్ను గురువారం నుండి ప్రారంభించనుంది. ఈ ప్రక్రియ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డ్రైవ్ సమయంలో స్వీకరించిన దరఖాస్తులలోని వివరాలను ధృవీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన నివాసితులు రేషన్ కార్డులను పొందేలా చూస్తారు. కొత్త ముఖ్యాంశాలు. సిబ్బంది నియామకం మరియు విస్తరణ. ముప్పై సర్కిళ్లలో ఫీల్డ్ వెరిఫికేషన్ నిర్వహించడానికి జీహెచ్ఎంసీ వివిధ విభాగాల నుండి సిబ్బందిని నియమించింది. అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లు క్షేత్రస్థాయి విధుల్లో అనుభవం ఉన్న వారి సేవలను ధృవీకరణ ప్రక్రియ కోసం వినియోగించుకుంటున్నారు. బిల్ కలెక్టర్లు వారి మునిసిపల్ డివిజన్లలో పారిశుద్ధ్యం మరియు ఆస్తిపన్ను సరిహద్దుల గురించి బాగా తెలుసు. ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు అడ్మినిస్ట్రేటివ్ విధుల్లో నిపుణులు, వివరణాత్మక ధృవీకరణలలో సహాయం చేస్తారు. ఎంటమాలజీ ఫీల్డ్ అసిస్టెంట్లు ఏలు దోమల నియంత్రణలో క్షేత్రస్థాయి పనికి ప్రసిద్ధి చెందిన వారు ఇప్పుడు రేషన్ కార్డ్ వెరిఫికేషన్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి డిప్యూటీ కమిషనర్లను క్రాస్ వెరిఫికేషన్ ఆఫీసర్లుగా నియమించారు. తుది ఆమోదం కోసం కమిషనర్కు సమర్పించే ముందు వారు కనుగొన్న వాటిని ధృవీకరిస్తారు. కార్పొరేటర్ల ప్రమేయం. ప్రతి సర్కిల్కు తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారుల డ్రాఫ్ట్లను కేటాయించిన సిబ్బంది తయారు చేస్తారు. మౌఖిక సూచనల ప్రకారం వార్డు కమిటీలకు అధ్యక్షత వహించే కార్పొరేటర్లు ఈ డ్రాఫ్ట్లను సమర్పించే ముందు తప్పనిసరిగా ఆమోదించాలి. ఈ దశ ఎంపిక ప్రక్రియలో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. ధృవీకరణ యొక్క పరిధి. ఫీల్డ్ వెరిఫికేషన్ అనేక రకాల టాస్క్లను కవర్ చేస్తుంది. పది లక్షల దరఖాస్తుల ధృవీకరణ. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించిన ప్రజా పరిపాలన డ్రైవ్ సందర్భంగా జీహెచ్ఎంసీ ఈ దరఖాస్తులను స్వీకరించింది. ఇప్పటికే ఉన్న కార్డులకు అప్డేట్లు, కొత్త అప్లికేషన్లను ప్రాసెస్ చేయడంతో పాటు ధృవీకరణలో ఇవి ఉంటాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులకు కొత్త పేర్లను జోడిస్తున్నారు. పేర్లను తొలగించడం ఇకపై అర్హత లేదు. నవీకరించబడిన నియమాలు మరియు నిబంధనలతో కార్డులను సమలేఖనం చేయడం. సవాళ్లు మరియు విమర్శలు. జీహెచ్ఎంసీ సిబ్బందికి పనులు అప్పగించిన వెంటనే వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతోంది. కులగణన ఇటీవల మున్సిపల్ అధికారులు నిర్వహించారు. ఇందిరమ్మ ఇంటి సర్వే, హౌసింగ్ స్కీమ్ల కోసం వివరణాత్మక క్షేత్ర సర్వే. ముఖ్యంగా పలువురు ఎన్యూమరేటర్లకు గతంలో విధులు నిర్వర్తించినా పరిహారం అందకపోవడంతో సిబ్బందిపై అదనపు భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
హైదరాబాద్ వాసులకు చిక్కులు. ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది తెల్ల రేషన్ కార్డులు అర్హులైన నివాసితులకు మాత్రమే జారీ చేయబడతాయని నిర్ధారించడానికి ఒక ముఖ్యమైన దశ. పేర్ల జోడింపు మరియు తొలగింపు ప్రస్తుత వ్యవస్థలోని వ్యత్యాసాలను పరిష్కరిస్తుంది, రేషన్ కార్డు ప్రయోజనాలకు ప్రాప్యతను మెరుగుపరుస్తుంది. ఈ ప్రక్రియ సర్వీస్ డెలివరీని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ, మున్సిపల్ సిబ్బందిని పదే పదే రీప్లాయ్మెంట్ చేయడం వివిధ వర్గాల నుండి విమర్శలకు దారితీసింది. తీర్మానం: పది లక్షల తెల్ల రేషన్ కార్డు దరఖాస్తులను ధృవీకరించడానికి జీహెచ్ఎంసీ చొరవ ప్రజా సంక్షేమ ప్రయోజనాలను క్రమబద్ధీకరించడానికి ఒక ముఖ్యమైన చర్య. అయితే, ఈ కార్యక్రమ విజయాన్ని నిర్ధారించడానికి మానవ వనరుల సమర్థవంతమైన నిర్వహణ మరియు ఈ పనులలో పాల్గొన్న సిబ్బందికి సకాలంలో వేతనం అందించడం చాలా కీలకం. అర్హత కలిగిన నివాసితులు సాఫీగా ధృవీకరణ ప్రక్రియను సులభతరం చేయడానికి ఫీల్డ్ ఆఫీసర్లతో సహకరించాలి. Categories: Telugu news tags: Telangana ration card, White ration cards, White ration cards in Telangana. Eighth Central Pay Commission, ఉద్యోగులకు బంపర్ ఆఫర్. కేంద్రం ఎనిమిదో వేతన సంఘాన్ని ఆమోదించింది. వారికి రెండు వేల ఇరవై ఆరు నుండి జీతాల పెంపు. Leave a comment. Comment. Name, email, website. Save my name, email, and website in this browser for the next time I comment. Search. Search. Recent post. White ration cards, white ration కార్డుల ఫీల్డ్ వెరిఫికేషన్ రేపటి నుంచే. పరిశీలన ప్రారంభం మరియు మార్పులు, చేర్పులు. ఎయిత్ సెంట్రల్ పే కమిషన్, ఉద్యోగులకు బంపర్ ఆఫర్. కేంద్రం ఎనిమిదో వేతన సంఘాన్ని ఆమోదించింది. వారికి రెండు వేల ఇరవై ఆరు నుండి జీతాల పెంపు. UCO Bank local bank officer ఉద్యోగాలు. Home. About us. Contact me. Privacy policy. Terms and conditions. Copyright రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ సర్కార్. ఆల్.